హలో అండి, chinni cheppe kathaలకు స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ బాబాగారిని కోరుకుందాం. ఈరోజు నేను పంతొమ్మిది వందల అరవై మూడు ఆగస్ట్ చందమామలో వచ్చిన ఒక కథను చెప్తున్నానండి. గుర్రానికి కిరాయి. రాసిన వారు ఆర్ నాగేశ్వరరావు గారు. ఒక గ్రామంలో ఇద్దరు కాపులుండేవారు. వారిద్దరి గురించి ఆ ప్రాంతంలో ఎరగని వారు లేరు. వారిలో ఒకడు అమిత సాధువు, మందబుద్ధి కలవాడు. రెండోవాడు జిత్తులమారి, చురుకైనవాడు. వాడు ఎంత తెలివిగలవాడంటే వాడి చేత ఒకసారి మోసపోయిన వాళ్ళే మళ్ళీ మళ్ళీ మోసపోతుండేవారు. మందబుద్ధి చాలా పేదవాడు. వాడికి బండి లేదు సరే కదా, ఒక కంచరగాడిద కూడా లేదు. ఒకసారి వాడు తాను పండించిన పెండలాన్ని బస్తీకి తీసుకుపోయేందుకు తన స్నేహితుడైన మరొక కాపు వద్దకు వెళ్ళి, రేపు నీ కంచరగాడిదని అరువిస్తావా అని అడిగాడు. నా కంచరగాడిదే నిన్న మధ్యాహ్నం ఎటుగానో పోయింది, ఇంతవరకు దాని జాడే లేదు అన్నాడా స్నేహితుడు. ఇప్పుడేం చేసేటట్టు? రేపు నా పెండలాన్ని బస్తీకి తీసుకుపోదామనుకుంటున్నాను అన్నాడు మందబుద్ధి. గ్రామం అవతలి చివర మరొకడున్నాడు. వాడు పెద్ద లోబి. వాడి దగ్గర ఒక గుర్రం ఉన్నది. దాన్ని అరువు తెంచుకోమని స్నేహితుడు మందబుద్ధికి సలహా ఇచ్చాడు. మందబుద్ధి సరేనని లోబివాడి దగ్గరికి వెళ్ళి, రేపు నీ గుర్రాన్ని అరువిస్తావా అని అడిగాడు. లోబివాడు ఆలోచించి, గుర్రాన్నిస్తే కిరాయేమిస్తావు అని అడిగాడు. నా దగ్గర చిల్లి గవ్వలేదు, ఒకరోజు పని గనక ఊరికనే ఇస్తావేమో అనుకున్నాను అన్నాడు మందబుద్ధి. ఆ అదంతా వీలు పడదులే, నా గుర్రం కిరాయి రోజుకి పదిహేను గుమ్మడికాయలు అన్నాడు లోబి. నా దగ్గర ప్రస్తుతం ఐదు గుమ్మడికాయలే ఉన్నాయి, మిగిలిన పదైతే కొన్నాళ్ళైతే గాని ఇచ్చుకోలేను అన్నాడు మందమతి. సర్లే, ఇప్పుడున్న ఐదు ఇచ్చేసేయ్, మిగిలిన పది ఇచ్చినాక గుర్రాన్ని తీసుకపో అన్నాడు లోబి. మందమతి సరేనని ఇంటికి పోయి తన వద్ద ఉన్న ఐదు గుమ్మడికాయలు తెచ్చి లోబికి ఇచ్చాడు. మర్నాడు తెల్లవారుతూనే స్నేహితుడు తన కంచరగాడిదను మందమతి దగ్గరకు తెచ్చి, ఇదిగో నా కంచరగాడిద, అర్ధరాత్రి వేళ తిరిగి వచ్చింది, నీ సరుకు దీని మీద వేసుకొని బస్తీకి పో అన్నాడు. నేనా లోబివాడి గుర్రాన్ని మాట్లాడుకున్నాను కదా అన్నాడు మందమతి. అరే, నా గాడిద దొరికింది కదా, ఇక వాడి గుర్రంతో ఏం పని అన్నాడు స్నేహితుడు. వాడికి ఐదు గుమ్మడికాయల భయాన కూడా ఇచ్చుకున్నాను, ఇప్పుడు నా గుర్రం వద్దంటే ఆ గుమ్మడికాయలు తిరిగి ఇవ్వడు కదా అన్నాడు మందమతి. అరే, చిక్కొచ్చిందే, ఇప్పుడెలా, ఏంటి ఉపాయం అన్నాడు స్నేహితుడు. సరిగ్గా ఆ సమయంలోనే జిత్తులమారి అక్కడికి వచ్చాడు.
సంగతంతా తెలుసుకుని, గుర్రం అక్కర్లేదని చెప్పి నువ్వు గుమ్మడికాయలు నువ్వు తెచ్చుకో, ఆ లోబి వెదవకు భయపడతావేంటి అన్నాడు. ఆ, నాకసలే వాడంటే భయం అన్నాడు మందమతి. అయితే నా వెంటరా, గుమ్మడికాయలు ఎందుకు కూడా చూస్తాం అంటూ ఆ జిత్తుల మారివాడు మందబుద్ధిని అక్కడి నుంచి బయలుదేరిస్తాడు. ఏం జరుగుతుందో చూద్దామని స్నేహితుడు కూడా వారి వెనకే వెళ్ళాడు. వాళ్ళని చూసి లోబివాడు, ఏం ఎలా వచ్చారు అని అడిగాడు. గుర్రం కోసమే. ఏది నీ గుర్రం అన్నాడు జిత్తులమారి. అదిగో ఆ కనిపించేదే. అయితే మటుకు మిగిలిన పది గుమ్మడికాయలు ఇవ్వందే గుర్రాన్ని ఇవ్వనుగా అన్నాడు లోబి. అబ్బా, అంత తొందరపడతావేం, గుర్రం చాలుతుందో లేదో అని ముందు చూడాలి కదా అన్నాడు జిత్తులమారి. చాలటమేంటి, గుర్రం అన్న తర్వాత గుర్రమే, గుర్రానికి చాలటము చాలకపోవటం ఏముంటుంది అన్నాడు లోబి. ఓ అంతేనా నీకు తెలిసింది, ఇప్పుడు కొలిచి చూస్తాందా అంటూ జిత్తులమారి గుర్రం వీపుని తన జానతో కొలవనారంభించి మందమతితో, ఎంత లేదన్నా నీకు రెండు జానాల చోటు కావాలి, నిన్ను మధ్య కూర్చోబెడదామనుకుందాం, నాకు జానా బెత్తు చాలు, నీ వెనక కూర్చుంటాననుకుందాం, నా భార్య నా వెనక కూర్చోవచ్చు, దానికి రెండు జానలు కావాలి, నీ భార్య కనీసం రెండు జానాల పైన ఒక బెత్తడి చోటు కావాలి, ఆవిడ్ని ముందు కూర్చోబెడతాం, లేకపోతే పిల్లలకు చోటు ఉండాలి, నీ కూతురు చిన్నదే గనక గుర్రం మెడ మీద కూర్చోవచ్చు, చిన్నవాడు దాని ఒళ్ళో కూర్చుంటాడులే అంటూ చెప్పుకుపోతున్నాడు. లోబివాడికి ఈ మాటలు వింటుంటేనే దడ పుట్టుకొచ్చింది. ఆగండి ఆగండి, మీకేమైనా మతులున్నాయా పోయాయా? గుర్రం అంతమందిని ఎక్కడన్నా మోస్తుందా అన్నాడతను. ఆ సంగతి గుర్రం చూసుకుంటుందిలేండి, అది దాని సమస్య. మా సమస్య మేమందరము ఈ గుర్రం మీద తీర్థానికి వెళ్ళగలమా లేదా అన్నదే అన్నాడు జిత్తులమారి. అయితే మీరంతా కలిసి నా గుర్రం మీద ఎక్కి తీర్థానికి పోతారా అన్నాడు లోబి. ఆ ఏం చేస్తాం, కొంచెం ఇరుకవుతుంది, అయినా గుర్రం మీద చోటుందిలేండి అన్నాడు జిత్తులమారి. అమ్మో ఇంకా నయం, నేనసలు మీకు గుర్రాన్ని కిరాయికే ఇవ్వను అన్నాడు లోబి. మాట అనుకున్నాక వెనక్కి పోకూడదు, అది పెద్ద మనిషి లక్షణం కాదు అన్నట్టు మీ అమ్మ మాటే మరిచాం, ఆవిడ్ని ఎక్కడ కూర్చోబెట్టుకుందా, కోళ్లకు మేకలకు చోటే అన్నాడు చిత్తులమారి నిస్పృహ అభినందిస్తూ. లోబికి వెర్రెత్తిపోయింది. వాడు గట్టిగా అరుస్తూ, ఏరా ఏమనుకుంటున్నారు, నా గుర్రాన్ని చంపుతారా ఏం, నేను మీకు గుర్రాన్ని ఇవ్వనన్నానుగా అన్నాడు.
అనుకున్న బేరం వెనక్కి లాగావంటే నిన్ను న్యాయస్థానానికి ఈడుస్తాను, ఏమనుకున్నావో అన్నాడు జిత్తులమారి. ఛీ, మీ ఐదు గుమ్మడికాయలు మీరు పట్టుకుపోండి, నాకు ఈ బేరం వద్దునే వద్దు అన్నాడు లోబి. ఆ మాట్లాడుకున్నది పదిహేను గుమ్మడికాయలైతే ఐదు గుమ్మడికాయలు అంటావేంటి, మోసం అన్నాడు జిత్తులమారి. మీరు నాకిచ్చింది ఐదు గుమ్మడికాయలే కదా అన్నాడు లోబి. ఐదు గుమ్మడికాయలకు నువ్వు గుర్రాన్నిచ్చావా ఏం? పదిహేను గుమ్మడికాయలు ఇస్తే గాని గుర్రాన్ని కిరాయికి ఇవ్వనన్నావు. బేరం మానదలుచుకుంటే పదిహేను గుమ్మడికాయలు నువ్వు ఇచ్చుకోవాల్సిందే, తప్పేదు అన్నాడు జిత్తులమారి. లోబి ఇంట్లోకి పరిగెత్తి పదిహేను గుమ్మడికాయలు తెచ్చి, వీటిని తీసుకుపోండి, మీకు మీ బేరానికి ఓ దండం నాయనా అన్నాడు. వాటిని తీసుకుని ముగ్గురు తమ ఇళ్లకు బయలుదేరారు. రాజద్రోహులు రాసినవారు ఎన్ శాంతకుమారి గారు. పూర్వం ఒక రాజుండేవాడు. ఆ రాజంటే ప్రజలకు చాలా ఇష్టం. దానికి కారణమేమంటే ఆయన ప్రజల కష్టసుఖాలను వెయ్యి కళ్ళతో కనిపెట్టేవాడు. ప్రజలు చేసుకునే విన్నపాలను శ్రద్ధగా విని వారికి న్యాయం చేసేవాడు. అయితే ప్రజలు అబద్ధాలు చెప్పి ఆయనను మోసగించడం అసాధ్యంగా ఉండేది. తన రాజ్యంలో ఏ మూల ఏది జరిగినది, ఎవరు ఏమేమి అనుకునేది ఆయన స్వయంగా చూసినట్టుగా విన్నట్టుగా కనిపించేవాడు. దీనికి కారణం లేకపోలేదు. ఆయన మధ్యాహ్నం దాకా సభ చేసి మరి ఆ రోజల్లా ఎవ్వరికీ దర్శనమిచ్చేవాడు కాదు. ఆయన తన మంత్రితో సహా మారువేషం ధరించి ఒక రహస్య ద్వారం గుండా నగరపు వీధుల్లోకి వచ్చి సందులు గొంతులు కలియ తిరుగుతుండేవాడు. ఒకరోజు రాజు మంత్రి మారువేషాలలో నగరం పర్యటించి రాజభవనానికి తిరిగి వస్తుండగా ఒక వీధి వర్తకుడు వారిని ఆపి రాజుకు ఒక నగల భరిణ లాంటిది చూపాడు. అదేమిటని రాజు అడిగాడు. సువాసన పొడి మహారాజా అన్నాడు వర్తకుడు. తనను వాడు గుర్తించినందుకు రాజు చకితుడయ్యాడు. ఆయన పైకి ఆశ్చర్యం తెలియనివ్వక దీని వెల ఎంత అని అడిగాడు. ఒక బంగారు కాసు విలువ చేస్తుంది అన్నాడు వీధి వర్తకుడు. రాజు వాడి చేతిలో రెండు బంగారు కాసులు పెట్టి ముందుకు సాగాడు. ఆయన మంత్రి వెంటనే రాజభవనానికి తిరిగి వెళ్ళాక సాయం శోభ ఆనందించడానికి నగరం బయట ఉన్న సరస్సు వద్దకి నడిచాడు. అక్కడ రాజు భరిణను తెరిచాడు. అందులో ఒక చిన్న కాగితంపై ఇలా రాసి ఉన్నది: దీన్ని వాసన చూస్తే రెక్కలు వస్తాయి, కల్వేర్ అంటే చేతులు వస్తాయి. రాజు మంత్రితో, చూసావా, ఇది మామూలు సువాసన పొడి కాదు.
మంత్రపొడి, దీన్ని పీల్చితే మనం పక్షులమవుతాం. కల్వేర్ అనగానే మనం మనుషులమవుతాం. కొంచెం పీల్చి చూద్దామా అన్నాడు. రాజు మంత్రి చెరొక చిడికెడు పొడిని వేలతో తీసుకొని భరణను ఒక చోట భద్రంగా ఉంచి పొడిని పీల్చి కొంగలుగా మారిపోయారు. వారు సరస్సు అవతలి గట్టుదాకా ఎగిరి వెళ్ళి తర్వాత నగరం మీద ఇళ్ల కప్పులకు పైకి పైకిగా ఎగిరిపోయారు. చీకటి పడింది. రాజు మంత్రి తమ యథారూపాలు పొందటానికి నిశ్చయించుకొని కల్వేర్ అన్నారు. కానీ వారి రూపాలు మారలేదు. పక్షి రూపాలు పోగొట్టుకోవడానికి ఎంతో ప్రయత్నించి ప్రాణం విసిగి వారిద్దరూ సరస్సు ఒడ్డున ఆ రాత్రి నిద్రపోవటానికి నిశ్చయించుకున్నారు. మర్నాడు తెల్లవారుతూనే ఇద్దరు నిద్రలేచి నీటిలోని చేపలను తిని కడుపు నింపుకొని రెక్కలను ముక్కులతో దువ్వుకొని రాజభవనం కేసి ఎగిరి వెళ్ళి ఒక కప్పు మీద వాలారు. రాజు మంత్రి కనిపించడం లేదని అధికారులు కలవరపడడం వారి కళ్ళబడింది. మీరు వెతికేది మాకోసమే అని వారు చెప్పనారంభించారు. కానీ ఆ కొంగ భాష ఎవరికీ అర్థం కాలేదు. చేసేదేం లేక వారిద్దరూ సరస్సు వద్దకు ఎగిరిపోయారు. రాజుగారు కనబడడం లేదన్న వార్త రాజభవనం నుంచి నగరానికి కూడా పాకింది. ప్రజలు హాహాకారాలు చేశారు. వాళ్ళ ఆర్తనాదాన్ని విని రాజు మంత్రి ఎంతో దుఃఖించి ప్రజలను ఊరడించడానికని అరుస్తూ నగరమంతా ఎగిరారు. ప్రజలు వారిని చూసి రాజుగారి కోసం చివరకు కొంగలు కూడా ఆక్రందన చేస్తున్నాయి అన్నారు. కానీ ఎవరూ నిజం తెలుసుకోలేకపోయారు. ఒకనాటి ఉదయం వారు నగరం మీద ఎగురుతుండగా ఒక ఊరేగింపు రాజు వీధి వెంట వస్తూ కనిపించింది. ఆ ఊరేగింపులో రాజదుస్తులు ధరించి ఒక యువకుడు ఉన్నాడు. వాడికి రాజలాంఛనాలన్నీ ఉన్నాయి. ఊరేగింపు వెంట నడిచే పౌరులు మహారాజుకు జై అని పెద్దగా కేకలు పెడుతున్నారు. నగరానికి కొత్తగా రాజైన వాడు సేనాపతి కొడుకు. వాడు పరమ దుర్మార్గుడు. వీడు రాజైతే నా ప్రజలకు సుఖమనేదే ఉండదు అన్నాడు రాజు మంత్రితో. ఆ రోజే సేనాధిపతి కొడుక్కి రాజాభిషేకం జరిగింది. ఆ తంతు కల్లార చూసి రాజు మంత్రి విచారంగా సరస్సు వద్దకు తిరిగి వెళ్ళిపోయారు. ఇప్పుడంతా తెలిసిపోయింది, మనల్ని ఇలా చేసినది సేనాపతే అన్నాడు రాజు మంత్రితో. ఆ క్షణమే వారిద్దరూ కూడబలుక్కుని సరస్సు అవతలి తీరాన అరణ్యంలో నివాసం ఏర్పరచుకోవటానికి నిశ్చయించుకుని నిర్జనమైన ఆ అరణ్యానికి ఎగిరిపోయారు.
వారాలు నెలలు గడిచిపోయాయి. రాజు మంత్రి తమ కొంగ జీవితాలను అరణ్యంలోని మడుగుల వద్ద గడిపేస్తున్నారు. వారు కప్పలను చేపలను వేటాడుతుండగా వారికొక వింత దృశ్యం కనిపించింది. ఒక వండ్రంగి పిట్ట పురుగుల కోసం ఒక చెట్టు బోదెను ముక్కుతో కొట్టుతూ మధ్య మధ్య కన్నీరు కారుస్తున్నది. రాజు కాసేపు ఆ వింత గమనించి, ఓ వడ్రంగి పిట్ట, నీకు మా భాష తెలుస్తున్నదా అని అడిగాడు. తెలుస్తున్నది అన్నది వడ్రంగి పిట్ట కొంగలకేసి వింతగా చూసి. అయితే చెప్పు, ఎందుకిలా కన్నీరు కారుస్తున్నావు అని రాజు అడిగాడు. మీరు జన్మతః పక్షులు, నా బాధ మీకెలా అర్థమవుతుంది? నేను ఒకప్పుడు మనిషినై ఉండి ఈ పిట్ట రూపు ధరించవలసి వచ్చింది అన్నది ఆ వడ్రంగి పిట్ట. నీ కథేంటో చెప్పు, మేము అర్థం చేసుకోగలుగుతాం అన్నాడు రాజు. ఈ సరస్సు అవతల ఉండే నగరాన్ని పాలించే సేనాపతే నన్నిలా చేశాడు. నేను ఈ పొరుగురాజు కుమార్తెను. మా తండ్రి అనంతరం రాణి కావలసిందాన్ని. తన కొడుకును పెళ్లాడమని సేనాపతి నన్ను కోరాడు. ఆ నీచుణ్ణి పెళ్లాడ నిరాకరించాను. అందుచేత మంత్రప్రయోగం చేయించి నన్ను వడ్రంగి పిట్టగా మార్చాడు. నన్ను ఒక మనిషి తన భార్య కమ్మని అడిగినప్పుడు, అందుకు నేను సమ్మతించినప్పుడు నాకు మనిషి రూపు వస్తుందని వాడన్నాడు. నాకీ వడ్రంగి పిట్ట జీవితంపై రోత పుట్టి మనిషి కావాలన్న కోరిక బలంగా కలిగినప్పుడు వాడు తన కొడుకును పంపిస్తానన్నాడు. ఈ లోపుగా నాకు మనిషిని కావాలి అనిపించేటట్టు చేయడానికి ప్రతి రాత్రి ఎవరో ముగ్గురు మనుషులు వచ్చి నా ప్రజలను తాము ఎన్నెన్ని పాట్లు పెడుతున్నది నేను వినేలాగా మాట్లాడుకుంటున్నారు. వారి మాటలు నాకు కర్ణ కఠోరంగా ఉంటున్నాయి. అవి తలుచుకున్నప్పుడల్లా నాకు ఆగకుండా దుఃఖం వస్తున్నది అని వడ్రంగిపిట్ట చెప్పింది. నువ్వు చెప్పే ముగ్గురు మనుషులు ప్రతి రాత్రి ఎక్కడ కలుస్తున్నారు అని రాజు అడిగాడు. వడ్రంగి పిట్ట కొంగలకు అరణ్యం మధ్య ఉన్న ఒక చిన్న ఖాళీ స్థలం చూపించింది. ఆ సాయంకాలం చీకటి పడబోయే సమయానికి రాజు మంత్రి ఎగిరి వెళ్ళి ఆ ఖాళీ స్థలం చుట్టూ ఉండే పొదలలో దాక్కున్నారు. ఆ మనుషులు మాట్లాడుకునేది తమకు ఏ విధంగానైనా లాభించవచ్చునని ఆ రాజు ఆశ. చీకటి పడ్డాక ముగ్గురు మనుషులు అక్కడికి వచ్చారు. వారు వచ్చిన కాసేపటికే మరి ఇద్దరు వచ్చారు. వెనకగా వచ్చిన మరి ఇద్దరు ఎవరో కాదు, సేనాపతి, వాడు కొడుకైన కొత్త రాజును. మొదట వచ్చిన ముగ్గురు మహారాజుల వారికి జయం, తమ పరిపాలన ఎలా సాగుతోంది, ప్రజలేమంటున్నారు అని అడిగాడు. మొదట్లో నన్ను చూసి సంతోషం కనబరిచారు గాని క్రమంగా అది తగ్గిపోయింది. వాళ్ళు తమ పాతరాజుని ఇంకా మర్చిపోయినట్టు లేదు అన్నాడు సేనాపతి కొడుకు.
ప్రజలు మూర్ఖులు, వాళ్లకు పాతరాజు మరి దక్కడు మరి. నేను అందుకు తగిన యుక్తే చేశాను అన్నాడు ఆ ముగ్గురులో ఒకడు. వాడే రాజుకు సువాసన పొడి అమ్మినవాడు. వాడు వాడి వెంట ఉన్న మరి ఇద్దరు కూడా మంత్రగాలే. అవునవును, రాజును మంత్రిని రూపు లేకుండా మాయం ఎలా చేశావో కాస్త మాకు కూడా చెబుదు అన్నారు మిగిలిన ఇద్దరు మాంత్రికులు. నేను వీధి వర్తకుడు వేషం వేసుకుని రాజుకి మంత్రికి మంత్రభస్మం అమ్మాను. అది పీల్చితే పక్షులైపోతారు. ఆ పొడి ఉన్న డబ్బీలో దాని ఉపయోగం రాసిన చీటీ కూడా ఉంచాను. కల్జ్వేర్ అన్న పదం ఉపయోగించినట్టయితే పక్షులైన వారికి నిజరూపు వచ్చేస్తుంది. కానీ నేను చిన్న మార్పు చేసి కల్జేర్ అనడానికి బదులు కల్వేర్ అనాలని అందులో రాశాను. వాళ్ళు నోలు పడిపోయేదాకా కల్వేర్ అన్నా కూడా వారి రూపు మారదు. ఆ కొద్ది మార్పు చేయాలన్న ఆలోచన వారికి చచ్చినా రాదు అన్నాడా మొదటి మాంత్రికుడు. ఇది విని మిగిలిన వాళ్ళు కడుపు చెక్కలయ్యేటట్టుగా నవ్వారు. రాజు మంత్రి ఈ మాటలు విని తమ రహస్య ప్రదేశం నుంచి మెల్లిగా అవతలికి వెళ్ళి అక్కడి నుంచి వడ్రంగి పిట్ట ఉండే చోటికి ఎగిరి వెళ్ళారు. ఆ పిట్ట ఇంకా చెట్ల బోదులనే కొడుతూనే ఉంది. రాజు మంత్రి కల్జ్వేర్ అనగానే వారికి మామూలు రూపాలు వచ్చేశాయి. రాజు వజ్రంగి పిట్టను సమీపించి, నన్ను పెళ్లాడతావా, నీకు సమ్మతమైతే అని మాట పూర్తి చేసే లోపునే వడ్రంగి పిట్ట మాయమై ఒక చక్కని రాకుమార్తె వారి ఎదుట ప్రత్యక్షమైంది. వారు ముగ్గురు ఆ చీకట్లోనే ప్రయాణించి సూర్యుడు ఉదయించే వేళకు నగరద్వారం ప్రవేశించారు. ద్వారపాలకులు మొదలుకొని ప్రతి ఒక్కరూ తమ రాజును గుర్తించగలిగారు. రాజుగారు తిరిగి వచ్చారు అన్న వార్త అంచెల మీద నగరమంతటా వ్యాపించింది. ప్రజలు గుంపులు గుంపులుగా వచ్చి రాజుకు మంత్రికి వారి వెంట ఉండే పొరుగు దేశపు రాణికి స్వాగతం చెప్పారు. నగరమంతా గుడి గంటలతోనూ మంగళవాద్యాలతోనూ మారుమోగిపోయింది. తర్వాత సేనాపతి తన కొడుకు నగరంలోకి వస్తూనే రాజభటులకు బందీలుగా చిక్కిపోయారు. ఇద్దరికీ సంకెళ్ళు కారాగృహంలో పడేశారు. రాజుకు పొరుగురానికి వైభవంగా వివాహం జరిగింది. ఈ సందర్భంలో ఒక బ్రహ్మాండమైన విందు జరిగింది. అందులో నగరంలోని పౌరులందరూ పాల్గొన్నారు. గుండ్రాయి మహిమ. ఒక ముసలిది చనిపోతూ తన ఇద్దరు మనవలను పిలిచి, నాయనలారా, నా దగ్గర వెండి బంగారాలు లేవు. వంట ఇంట్లో సన్నికళ్ళు గుండ్రాయి ఉన్నాయి. సన్నికళ్ళని పెద్దవాడు, గుండ్రాయిని చిన్నవాడు తీసుకోండి, సుఖంగా కాలం గడపండి అని చెప్పి ప్రాణాలు విడిచింది. సన్నికళ్ళు నాకెందుకు, నేనేమైనా వంటలు చేసుకొని బతకాలా అనుకొని పెద్దవాడు మరొక గ్రామానికి వెళ్ళి ఒళ్ళు వంచి పనిచేసి బాగుపడ్డాడు.
చిన్నవాడు మటుకు ఈ గుండ్రాయి వల్ల ఏదో ఉపయోగం లేకపోతే అవ్వ దాన్ని నాకివ్వదు అనుకుని అస్తమానము దానిని తన వెంటే పెట్టుకు తిరగసాగాడు. వాడు ఆ గుండ్రాయిని వెంట పెట్టుకొని తిరగడం చూసి ఊర్లో వాళ్ళంతా వెటకారం చేసేవారు. వాడు రోజు అడవిలో చితుకులు పోగు చేసి వాటిని తెచ్చి ఊర్లో వాళ్ళకమ్మి పొట్ట పోసుకుంటూ ఉండేవాడు. ఒకనాడు వాడు అడవిలో చితుకులేరుతుండగా ఒక పెద్ద తోడేలు వాడి కేసి వచ్చింది. వాడు బెదిరిపోయి సమీపంలో ఉన్న చెట్టెక్కాడు. తోడేలు తనతో మాట్లాడడం చూసి వాడికి ఆశ్చర్యం కలిగింది. భయపడకు, నేను నీకేమీ హాని చేసేందుకు ఇక్కడికి రాలేదు. నీ దగ్గర ఉండే గుండ్రాయి ఒకసారి అరువి చాలు అన్నది తోడేలు. దాంతో నీకేం పని అని వాడు తోడేలుని అడిగాడు. నా జత తోడేలు ఇంతకు ముందే చచ్చిపోయింది. నీ గుండ్రాయి ఒక్కసారి ఇస్తే దాని ముక్కు దగ్గర పెడితే అది మళ్ళా బతుకుతుంది అన్నది తోడేలు. నా గుండ్రాయికి అంత మహిమున్నదా, నాకు తెలియదే అన్నాడు వాడు. నా వంట వస్తే నీకే తెలుస్తుంది అన్నది తోడేలు. వాడు చెట్టు దిగి తోడేలు వెంట బయలుదేరాడు. అడవిలో ఒక చోట చచ్చిన తోడేలున్నది. ముసలమ్మ మనవడు తన గుండ్రాయి తీసి ఆ తోడేలు ముక్కు దగ్గర పెట్టాడు. వెంటనే దానికి మళ్ళీ ప్రాణం వచ్చింది. నీ గుండ్రాయి మహిమ దాని వాసనలోనే ఉన్నది. ఈ రహస్యం ఎవరికి తెలియనంత కాలం దానికా మహిమ ఉంటుంది అని మొదటి తోడేలు వాడికి చెప్పింది. తర్వాత రెండు తోడేలు తమ దారిన తాము వెళ్ళిపోయాయి. చిన్నవాడు తన గుండ్రాయితో సహా గ్రామానికి బయలుదేరాడు. దారిలో ఒక కుక్క కలేబరం కనిపించింది. వాడు తన గుండ్రాయి తీసి చచ్చిన కుక్కు ముక్కు దగ్గర పెట్టాడు. కుక్కకు వెంటనే ప్రాణం వచ్చింది. అది లేచి నిలబడి తోక ఆడిస్తూ చిన్నవాడి వెంట బయలుదేరింది. త్వరలోనే చిన్నవాడి ఖ్యాతి గ్రామమంతా పాకింది. వాడు ప్రాణాలు కూడా పోయగల ఘన వైద్యుడయ్యాడు. అయితే ప్రాణాలిచ్చే శక్తి ఉన్నది వాడి గుండ్రాయి విషయంలోనన్న సంగతి ఎవరికీ తెలియనివ్వలేదు వాడు. కొంతకాలానికి రాజుగారికి ఏకైక సంతానమైన కూతురు కాస్త చనిపోయింది. చిన్నవాడు వెళ్ళి ఆమెను బతికించాడు. రాజుగారు కృతజ్ఞతతో తన కుమార్తెను వాడికిచ్చి పెళ్లి చేసి రాజ్యానికి వాని వారసుని చేశాడు. రాజుగారి అల్లుడై కూడా చిన్నవాడు చచ్చిపోయిన వారికి ప్రాణదానం చేయటం మానలేదు. అందుచేత ఆ రాజ్యంలో ఎవరికి చావు భయం అన్నది లేకుండా పోయింది. ఒకనాడు చిన్నవాడికి ఒక ఆలోచన వచ్చింది.
తన గుండ్రాయి వాసనతో పోయిన ప్రాణాలు రాంగా లేది వాకర్థం రాకుండా ఎందుకుండదు? అది నిజమో కాదో తేల్చుకుందామని వాడు రోజు గుండ్రాయిని తాను వాసన చూస్తూ తన భార్యను కూడా వాసన చూడమన్నాడు. గుండ్రాయి వాసన ఉండడం రాజకుమార్తెకి అర్థం లేని పనిగా తోచింది. అయినా తన భర్త ఒక ఘన వైద్యుడు గనక ఏ ఉద్దేశంతో అలా చెప్పి ఉంటాడో అనుకుని తాను కూడా రోజు ఆ గుండ్రాయిని వాసన చూస్తూ వచ్చింది. దీని ఫలితంగా వాడు ఊహించినట్టే చిన్నవాడు వాడి భార్య నిత్య యవ్వనులుగా ఉండిపోయారు. వారిని చూసి చంద్రుడు అసూయపడ్డాడు. నిత్య యవ్వనం అనేది తనకు తప్ప మరెవరికి ఉండరాదని చంద్రుడు ఉద్దేశం. అందుచేత చంద్రుడు చిన్నవాడి గుండ్రాయిని కాజేయడానికి అవకాశం కోసం ఎదురు చూడసాగాడు. ఒకనాడు చిన్నవాడు తన గుండ్రాయి కేసి చూసేసరికి అది పాచిపట్టి వెలవెలపోతూ ఉండడం కనిపించింది. పాచి పోగొట్టడానికి వాడు దాన్ని ఎండలో ఉంచి ఎవరూ ఎత్తుకుపోకుండా తానే కాపలాగా కూర్చున్నాడు. అది చూసి రాకుమార్తె, కాబోయే రాజు కదా, ఇదేం పని, గుండ్రాయికి నువ్వు కాపలా కూర్చోవడం ఏంటి, ఎంతమంది పనోళ్ళేరు ఇక్కడ అన్నది. నేను నా కుక్కను తప్ప ఇంకెవ్వరినీ నమ్మలేను అంటూ వాడు తన కుక్కను గుండ్రాయి కాపలా పెట్టి తాను లోపలికి వెళ్ళిపోయాడు. ఇదే సమయం అనుకొని చంద్రుడు గుండ్రాయి ఉన్న చోటికి దిగివచ్చి గుండ్రాయిని ఎత్తుకొని పారిపోసాగాడు. అమావాస్య చంద్రుడు కావటం చేత కుక్క అతన్ని చూడలేకపోయింది. అయితే గుండ్రాయి వాసన దానికి తెలుసు గనక ఆ వాసన బట్టి తరుముతూ వెళ్ళింది. ఆ కుక్క ఇంకా చంద్రుని తరుముతూనే ఉంటుందంటారు బర్మా వాళ్ళు. చంద్రగ్రహణం కలిగినప్పుడు అదిగో చంద్రుణ్ణి కుక్క మింగింది అంటారు. గ్రహణం విడవగానే కుక్క చంద్రుని కక్కింది అంటారు. కుక్క చాలా చిన్నది కావటం చేత చంద్రుడు దానికి మింగుడు పడడని వారి అభిప్రాయం. ఈ కథ కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మీ వాళ్ళతో షేర్ చేయండి. నా ఉచ్చారణలో ఏమైనా తప్పులుంటే క్షమించండి. మీ అభిప్రాయాల్ని, సూచనల్ని కమెంట్ రూపంలో తెలియజేయడం మర్చిపోకండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయడం కూడా మర్చిపోకండి. ఉంటానండి. ఇంకో మంచి కథతో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను.